Hello friends, నమస్తే. Welcome back to tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సరే, సో ఇంకోటి వచ్చేసి నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పడం జరిగింది. సో నాకు రీయూనియన్ అయిందని చెప్పేసి చెప్పారు. కంగ్రాట్స్ అండి. కాకపోతే చాలా రోజులకు రీయూనియన్ అయింది. So however it may be, so మొత్తానికైతే రీయూనియన్ అనేది జరిగింది కాబట్టి ఓకే. ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో ఒకటి ఏంటంటే ఫస్ట్ మీ ఎనర్జీ ఏంటనేది మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ మీ ఎనర్జీ ఏంటనేది మీరు చెక్ చేసుకోవాలి. మీ ఇంట్యూషన్ పవర్ చెక్ చేసుకోండి మీరు. ఓకే. తర్వాత వచ్చేసి ఎవరికైనా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరదోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, కోర్టు ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, నెగిటివ్ ఎనర్జీతో చాలామంది బాధపడము, చాలామందికి ఈ రోజుల్లో అనుకున్న టైంలో వివాహం జరగట్లేదు, అనుకున్న టైంలో ఉద్యోగం రావట్లేదు. మరి దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేయాలి? ఓకేనా? అది. సో ఇప్పుడు ఎవరికైనా సరే ఇట్లాంటి సమస్యలు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఇంకోటి, రానున్న కాలం ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరిలో వివాహానికి సంబంధించి ముహూర్తాల పట్టిక కూడా వచ్చేసింది ఆల్రెడీ. సో మంచి ముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయనేది కూడా ఫిబ్రవరి 19th నుంచి ఫిబ్రవరి నెల 19వ తారీఖు నుంచి పెళ్లి ముహూర్తాలు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా ఏదైనా గైడెన్స్ కావాలో మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరేనా? సో ఇంకోటి, సో క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేసుకోండి. ఎవరైతే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటున్నారో మీ ఎనర్జీ ఏంటి, మీ ఎనర్జీ ఏ లెవెల్లో ఉంది అనేది మీరు చెక్ చేసుకోండి. సో ఇంకోటి, ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండే ప్రయత్నం చేయండి, అలైన్డ్గా ఉండండి. ఎప్పుడు కూడా యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, అలైన్డ్గా ఉండే ప్రయత్నం చేయండి. లగ్జరీ లైఫ్ కాదు కావాల్సింది. ఎప్పుడు లగ్జరీ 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 లైఫ్ అని అందరూ కూడా money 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 luxury life కావాలని చెప్పేసి పాకులాడుతున్నారు. అది కాదు మనకు కావాల్సింది. ఒక మెంటల్ పీస్, మానసిక శాంతి అనేది కావాలి, మానసిక ప్రశాంతత కావాలి. ప్రాక్టికల్గా ఉండే ప్రయత్నం చేయండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా ఇంపార్టెంట్ అందరికి కూడా.
చాలా ఎవరు ప్రాక్టికల్గా ఉండే ప్రయత్నం చేయట్లేదు. నేను చాలామందిని గమనిస్తున్నాను, ఎవరు ప్రాక్టికల్గా ఉండే ప్రయత్నం చేయట్లేదు. ఇంకోటి వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ బ్యాలెన్స్డ్గా ఉంచుకోవట్లేదు, అలైన్గా ఉండట్లేదు అన్నమాట. ఓకేనా? సో ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఓకేనా? సరే, ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం మరి. సో ఈరోజు రీడింగ్ ఏంటంటే వెరీ వెరీ ఒక రేర్ రీడింగే, స్పెషల్ రీడింగ్ కాదు, బట్ చూద్దాం. అంటే మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మరి వాళ్ళలో ఏదైనా మార్పు వచ్చిందా లేదా అని మనం చూద్దాం. సరేనా? సరే. So thank you universe, thank you universe, thank you universe. Gratitude, gratitude. యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ పర్సన్ నేమ్, మీ పర్సన్ డేట్ ఆఫ్ birth, ఓకేనా? మీ పర్సన్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Okay, Ace of Cups, Seven of Swords, Eight of Swords. Okay, అన్ని స్వార్డ్సే వచ్చాయి, 2 cards. Page of Wands, Page of Cups, very good. Ace of Swords. Okay, so నేను ఈ కార్డ్స్ వచ్చేసి క్లారిఫై చేస్తాను. ఓకేనా? ఓకే, సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే మీ పర్సన్ వచ్చేసి సెల్ఫ్ రిఫ్లెక్షన్, సెల్ఫ్ అనలైజేషన్ అయితే చేసుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్షిప్ అయితే కావాలి అన్నట్టుగా ఉంది ఇక్కడ. సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ వచ్చేసి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీతో ఏంటంటే ఒక కొత్త బంధాన్ని ఏర్పరచుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలని అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. అంటే వాళ్ళకు మీ మీద ఉన్నటువంటి లవ్ ఏదైతే ఉందో, అంటే ఒక ఎమోషన్, ఒక ప్రేమ ఏదైతే ఉందో అది ఎక్కువైపోయింది అనమాట. ఓకేనా? తన ప్రేమ అనేది పొంగి పొర్లిపోతుంది అన్నమాట మీ మీద. అంటే మీ పట్ల వాళ్ళకి ఉండే ప్రేమ అనేది వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, అన్కంట్రోల్డ్గా ఉన్నారు. ఓకేనా? మీతో ఒక కొత్త బంధం, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తన ప్రేమ అనేది పొంగి పొర్లిపోతుంది అన్నమాట. ఓకేనా? మీ మీద ఉన్న ప్రేమ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఆ ప్రేమను మీకు ఏంటి ఎక్స్ప్రెస్ చేయాలి, వ్యక్తపరచాలి, వ్యక్తం చేయాలనుకుంటున్నారు అన్నమాట. మన ఇద్దరికి కూడా ఒక న్యూ బిగినింగ్ అనేది జరగాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు, నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నానండి, సరేనా? కాకపోతే వాళ్ళు ఒక ప్రైడ్ అంటే ఏంటి, ఒక గర్వం, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. వాళ్ళు ఒక ప్రైడ్ ఈగో వల్ల మీ దగ్గరికి రావట్లేదు. ఎందుకండి ప్రైడ్ ఈగో ఏం చేసుకుంటారు? ఇంకా వర్క్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. వెరీ హాట్ అండ్ కోల్డ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు చూస్తున్నారు అంటే రీజన్ కూడా మీకు తెలుసు. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, చాలా డిఫెన్సివ్గా ఉన్నారు. వాళ్ళు చాలా ఏంటంటే సమస్యలతో పోరాడుతున్నారు, చుట్టూ ఉన్న సమస్యలతో పోరాడుతూ ఉన్నారు. చాలా సమస్యలు చుట్టుముట్టి ఉన్నాయి వాళ్ళని. సో దానివల్ల వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్తో కూడా చాలా కష్టాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. లిటరల్గా చెప్పాలంటే వాళ్ళు రాలేకపోతున్నారు కానీ, సో వాళ్ళు రాలేకపోతున్నారు కానీ మీతో అయితే ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా? తన లవ్ ఏదైతే ఉందో, తన ఫీలింగ్స్, తన హిడెన్ ఫీలింగ్స్, తన ట్రూ ఫీలింగ్స్, తన లవ్ మీకు చెప్పాలనుకుంటున్నారు. ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే క్లియర్గా వచ్చేసి ఓకే, తన ఫీలింగ్స్ అనేది మీకు చెప్పట్లేదు, మూవ్ ఆన్ అయిపోదామని ట్రై చేస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఎంత మూవ్ ఆన్ అవ్వాలి అని ట్రై చేస్తున్నా వాళ్ళు వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఎంత మూవ్ ఆన్ అవ్వాలని ట్రై చేస్తున్నా వాళ్ళు తిరిగి మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళు ఒక ఏంటంటే జస్ట్ ప్లేయర్ అంటారు కదా, ప్లేయర్ లాగా మీ దగ్గర యాక్ట్ చేస్తున్నారు. సో యాక్చువల్గా వాళ్ళు ప్లేయర్ కాదు అని వాళ్ళు మీతో చెప్తున్నారు. సో నేను ప్లేయర్ కాదు, నేను మీతో అలా యాక్ట్ చేశాను అని నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి ఏంటే అన్ని విధాలుగా నేను ట్రై చేశాను. నీకు నాపైన విరక్తి కలిగేలాగా ప్రవర్తించి మీ దగ్గర ఒక ఏంటి ఒక బ్యాడ్ పర్సన్ లాగా ఒక చెడ్డ పేరు తెచ్చుకోవాలని ట్రై చేసి నేను చాలా చెడ్డ పేరు తెచ్చుకోవాలని ట్రై చేసి నేను చాలా ప్రయత్నించాను. అంటే నేను నిన్ను వదిలేసి ముందుకు వెళ్ళలేకపోతున్నాను. మీ ఆలోచనలు, మీ ఎనర్జీ నన్ను చుట్టుముడుతున్నాయి. అలాగే నీతో ఎక్కువ మాట్లాడాలి అనుకుంటున్నారు, నీతో ఏంటి ఫ్లర్ట్ చేయాలి, ఇంకా ఎక్కువగా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఎక్కువగా ఒక గంటలు గంటలు మాట్లాడాలి. నీతో ఏంటంటే మనసు విప్పి నా మనసులో ఉన్న ప్రతి ఫీలింగు, ప్రతి భావన మీకు మనసు విప్పి మాట్లాడాలి, నా ప్రాబ్లమ్స్ అన్నీ మీకు తెలియజేయాలి. సో అంటే చాలా పాజిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయండి. సో క్లెయిమ్ చేసుకొని మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ జరిగిందండి, ఖచ్చితంగా అయితే జరిగింది. జూన్ కావచ్చు, sorry May, June, July, August, so ఈ పీరియడ్లో అయితే జరిగినట్టుంది. గడిచినటువంటి అంటే పాస్ట్ ఇయర్లో అంటే గడిచిన సంవత్సరంలో May, June, July, August, so దాని గురించి మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే ఒక సంజాయిషి ఇవ్వాలనుకుంటున్నారు. మేబీ ఆ మే, జూన్, జూలై, ఆగస్ట్ నుంచి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదనో, సో దాని గురించి మీతో డిస్కస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదో చిన్న గొడవ అయితే అయింది డెఫినెట్గా. సో అది మీతో చెప్పాలనుకుంటున్నారు. అసలు ఏం జరిగింది అనేది అయితే మీకు ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారు. మీతో బాగా మాట్లాడాలి, మీతో ఎంజాయ్ చేయాలి, సో వాళ్ళ ప్రేమను మీతో వ్యక్తం చేయాలనుకుంటున్నారు. సో అలాగే కొంతమంది ఏంటంటే ఈ వ్యక్తి ఒకవేళ దూరంగా వెళ్ళిపోయి ఉంటే కనుక మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏదైనా మాటలు వచ్చి విడిపోతే కనుక మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో ఇంకా వచ్చేసి ఇంకా ఎనర్జీస్, సో వాళ్ళు వచ్చి కూడా తన ప్రేమను మీకు వ్యక్తం చేయాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా చూడండి, ఈ పేజ్ ఆఫ్ కప్స్ చూస్తే కనుక ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో ఫిజికల్ ఇంటిమసీ కూడా కోరుకుంటున్నారు. ఓకేనా, డెఫినెట్గా ఫిజికల్ ఇంటిమసీ కోరుకుంటున్నాడు, మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, తను ఎమోషనల్గా మీకు చెప్పాలనుకున్నవన్నీ చెప్పాలనుకుంటున్నారు. ఇంకా కావాలనుకుంటే మీ ముందు ఎమోషన్ అవ్వాలి, ఏడవాలని కూడా అనుకుంటున్నారు. అంత బాధ ఉంది వీళ్ళ మనసులో. సో ఓవరాల్గా ఏంటంటే మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేసి మీతో న్యూ బిగినింగ్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఇంకా చూద్దాం వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది. వీళ్ళు ఏంటంటే ఈ వ్యక్తి అంటే మీకు చాలా చాలా చెప్పాలనుకుంటున్నారండి. ఈ వ్యక్తి మీకు ఒక పెద్ద స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీరిద్దరు ఒకరినొకరు మిర్రర్ చేసుకుంటున్నారు. చెప్పాను కదా, ఎందుకంటే మీరు ఎలాగో ఫీల్ అవుతున్నారో వాళ్ళు కూడా అక్కడ అలాగే ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఓకేనా, రిఫ్లెక్షన్, సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటున్నారు చెప్పా కదా, సెల్ఫ్ రియలైజేషన్ చేసుకుంటున్నారు, ఒక ఇంటర్స్పెక్షన్ చేసుకుంటున్నారు. అసలు మన ఇద్దరి మధ్య ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి, ఈ నో కాంటాక్ట్ సపరేషన్ గల కారణాలు ఏంటి, ఒక ఇన్నర్ వుడ్స్ అనేది ఏవైతే ఉన్నాయో వాటి నుంచి హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు అన్నమాట. అంటే మన మనసులో మన మనసుకి ఏదైనా ఇబ్బంది కలిగిన ఒక బాధ కానీ ఒక గాయం కానీ అయితే అయి ఉంటే కనుక దాని నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్నారు అన్నమాట వీళ్ళు. సో ఓవరాల్గా ఏంటంటే ఒక క్లారిటీ అయితే తీసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. డెఫినెట్గా మీతో మాట్లాడాలి, ఓకేనా, మీతో మాట్లాడాలి. So I want to talk to you. So ఏ విధంగా సరే మీతో మాట్లాడాలి, I want to express my love, love express చేయాలి, I want to start new beginning అంటున్నారు. ఖచ్చితంగా ఈ కనెక్షన్లో అయితే గ్రోత్ రావాలి, ఒక గ్రోత్ అనేది తీసుకురావాలి.
ఒక స్టెబిలిటీ, ఒక సెక్యూరిటీ అనేది మీతో కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ అనేది తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు కొన్ని మార్గాలను వెతుక్కుంటున్నారు. ఖచ్చితంగా ఈ కనెక్షన్కి అయితే ఫ్యూచర్ ఉందని అయితే చెప్పొచ్చు డెఫినెట్గా. ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ మీరే చెక్ చేసుకోండి. నాకు వచ్చిన ఎనర్జీ ప్రకారమే నేను చెప్పాను. ఓకేనా? సో మరి నేను ఈ ఎనర్జీస్ అట్లీస్ట్ మీకు ఒక 20 to 30% మీకు కనెక్ట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. ఓకేనా? సో డెఫినెట్గా వీలైతే మీకు క్లారిటీ ఇస్తారండి ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో. ఓకేనా? మీతో మాట్లాడాలి అని తహతహలాడుతున్నారు. సో మీతో ప్రతిదీ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. వెరీ పాజిటివ్ ఎనర్జీస్ వచ్చాయి. ఓకేనా? సో మీకు ఈ రీడింగ్ కనుక మ్యాచ్ అయితే, ఎనర్జీస్ కనుక మీకు మ్యాచ్ అయితే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సరేనా? ఇంకా రాశుల పరంగా వచ్చేసి నేను చెప్తాను. మిథున రాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో ఇంకా లియో సింహ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. నెంబర్స్ వచ్చేసి number 11, number 8, number 1, number 3, number 4, number 9, number 19, number 18, number 65, 65, 45, 56. And number వచ్చేసి నెంబర్ 11 2 టైమ్స్ వచ్చింది, నెంబర్ 7 కూడా ఉంది. ఓకేనా? సో లెటర్స్ పరంగా వచ్చేసి S letter, N letter, B letter, J letter, K letter, S letter కనిపిస్తున్నాయి, సి కూడా కనిపిస్తుంది. ఓకేనా? సో మరి నేను రాశులు కూడా చెప్పాను, నెంబర్స్ కూడా చెప్పాను, ఇవి ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ అన్నమాట. ఓకేనా? సరే, మరి ఇది వచ్చేసి రీడింగ్ అండి. ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఇంకా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సరేనా? మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేస్తే మనం సక్సెస్ అవుతాము అనేది మీకు గైడెన్స్ ఇస్తాను నేను. చాలామందికి తెలియదు. సో మేనిఫెస్టేషన్ అనేది ఒక కథలు అనుకుంటారు, ఇదంతా సోది అనుకుంటారు, కానీ కాదు. By doing manifestation so we can achieve anything. ఓకేనా? ఓకే, thank you అండి. All the best.